Delta news మిత్రులకు స్వాగతం. మెంతా తుఫాను ప్రభావం కొల్లిపర మండలంలో గంట నుండి మొదలయ్యింది. ప్రస్తుతానికి వర్షపాతం పెద్దగా లేకపోయినా ఈదురుగాలులు భారీగా వీస్తున్నాయి. ఇక విపత్తుల నిర్వహణ శాఖ ఎండి ప్రకాష్ జైన్ గంట క్రితం వెల్లడించిన బులెటిన్ ప్రకారం మెంతా తుఫాను మచిలీపట్నానికి 60 కిలోమీటర్ల దూరంలో, అలాగే కాకినాడకు 140 కిలోమీటర్లు, వైజాగ్కు 240 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లు వెల్లడించారు. దీని ప్రభావంతో 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే అవకాశం ఉన్నట్లు ఆయన నివేదికలో వెల్లడించారు. ఇక పునరావాస కేంద్రాలలో ఉంటున్న బాధితులకు అధికారులు భోజన వసతిని ఏర్పాటు చేశారు. ఇక వరద బాధితులకు అందిస్తున్న భోజనాన్ని తహసీల్దార్ జి సిద్ధార్థ, ఎంపీడీఓ వి విజయలక్ష్మి పరిశీలించారు. జనసేన సీనియర్ నాయకులు అడపా నారాయణ రెడ్డి, చింతల రాజశేఖర్ అధికారులకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.